ఆంధ్రప్రదేశ్లో గత ఐదేళ్లుగా రోడ్ల పరిస్థితి మీద నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఎల్లో మీడియా, వాళ్ళ ప అదేవిధంగా వాళ్ళ సోషల్ మీడియా ఏ విధంగా గబ్బు లేపిందో కూడా మనం చూసాం. ఏమీ లేకపోయినా సరే ఎక్కడో పక్క రాష్ట్రాల్లో రోడ్లు ఖరాబ్ అయింటే ఆ ఫోటోలంతా కూడా తీసుకొచ్చి ఇక్కడ సోషల్ మీడియాలో పెట్టి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద నిందలు వేశారో కూడా మనం చూసాం. అదేవిధంగా ప్రజలను కూడా ఏ విధంగా మభ్యపెట్టారో కూడా మనం చూసాం. దీంతోనే రాష్ట్రంలో కూటమి అధికారంలోకి రాగానే నారా చంద్రబాబు నాయుడు గారు రోడ్ల మీద దృష్టి సీరియస్గా పెట్టాడంట. ఇందుకోసం ప్యాట్ హోల్ ఫ్రీ ఏపీ అంటే గుంతలు లేని ఏపీ పేరుతో ఒక కార్యక్రమం కూడా అమలు చేయబోతున్నాడంట. సంక్రాంతి పండగకల్లా రాష్ట్రంలో గుంతలు లేని రోడ్లు ఉండాలని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మంత్రులకి, ఎమ్మెల్యేలకు పదే పదే చెప్తూ వస్తున్నాడు. ఇదే క్రమంలో తాజాగా ఎమ్మెల్యేలకు చంద్రబాబు నాయుడు గారు ఓ సీరియస్ వార్నింగ్ కూడా ఇచ్చాడంట. సంక్రాంతి పండుగకు కేవలం మూడు వారాల గడువు మాత్రమే ఉన్న నేపథ్యంలోనే రాష్ట్రంలో ఇంకా గుంతలున్న రోడ్లను గుర్తించి వెంటనే రిపేర్లు కూడా చేయించాలని చెప్పేసి సొంత పార్టీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు చంద్రబాబు నాయుడు గారు గట్టిగా చెప్పినట్టు కూడా తెలుస్తుంది. మరో అడుగు ముందుకేసి ఈ సంక్రాంతికి రాష్ట్రానికి వచ్చేవారు ఎక్కడైనా సరే రోడ్లు బాగోలేదని చెప్పేసి సోషల్ మీడియాలో పోస్టులు పెడితే ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేను బాధితులను చేస్తారని చెప్పేసి కూడా నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు తెలుస్తుంది. దీంతోనే ఎమ్మెల్యేలంతా కూడా గుంతలు లేని రోడ్లు ఎక్కడున్నాయో గుంతలు లేని రోడ్లు ఎక్కడున్నాయో వాటి కోసం పరుగులు పెడుతున్నారంట. తమాషా చూడండి. ఇప్పటికే గత ప్రభుత్వ తప్పిదాలను సరిచేస్తామని చెప్పేసి పదే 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 చెప్తూ ఉంటే నారా చంద్రబాబు నాయుడు గారు అందుకు తగ్గట్టుగా నిర్ణయాలు కూడా తీసుకుంటున్నారని చెప్పేసి వాళ్ళ ఎల్లో మీడియాలో పెద్ద పెద్ద కథనాలు కూడా రాస్తున్నారు. గత ప్రభుత్వంలో రోడ్ల పరిస్థితి మీద కూటమి నాయకులు ఏ విధంగా గబ్బులేపారో మనం చూసాం. కాబట్టి ఇప్పుడు అవే రహదారులను రిపేర్ చేయించడం, ఆ తర్వాత కొత్త రోడ్లు వేయించడం ఇలాంటివి చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నారంట. ఇందులో అలసత్వం చూపితే చర్యలు కూడా తప్పవనే హెచ్చరికలు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నాడంట. మరోవైపు ఇతర విషయాల్లోనూ హద్దులు దాటుతున్న ఎమ్మెల్యేలను చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా పిలిపించి మరీ హెచ్చరి హెచ్చరికలు కూడా ఇస్తున్నాడంట. కూటమి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, నాయకులు, వాళ్ళ లోకల్ లీడర్స్, మంత్రులంతా కూడా ఏ విధంగా ఇసుక దోపిడీ, మద్యం దోపిడీ చేస్తున్నారో మనం చూస్తున్నాం. ఆనాటి నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు హెచ్చరికలు ఇస్తూనే వస్తున్నాడు. ఏ ఎమ్మెల్యే అయినా సరే, ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడు అయినా సరే తగ్గారా వెనక్కి? తగ్గలేదు కదా. వాళ్ళు ఇంకా దోచుకో దోచుకుంటూనే ఉన్నారు కదా. దోచుకోవడం అనేది ఎక్కడా తగ్గలేదు. చంద్రబాబు నాయుడు గారు హెచ్చరించే కొద్దీ ఇంకా వాళ్ళ దోపిడీ ఎక్కువైపోయింది.
ఈవెన్ వాళ్ళ ఎల్లో మీడియా విలేకరులను కూడా కొంతమంది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు భయపెట్టి కొట్టడం కూడా జరిగింది. అవన్నీ కూడా మనం చూసాం. మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా హెచ్చరికలు ఇస్తున్నా కానీ వాళ్ళ నాయకులు ఎవరు కూడా మారడం లేదు. మరి ఆ ఆ టైంలోనే మారలేదంటే ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు రోడ్లు రిపేర్ చేయిస్తండి, ఎక్కడా గుంతలు ఉండకూడదు అని చెప్పేసి మాట్లాడితే వాళ్ళు ఎవరైనా వింటారా? మేబీ వినొచ్చేమో. ఎక్కడైనా సరే వెయ్యి రూపాయలు అవ్వాల్సిన వెయ్యి రూపాయలు ఖర్చు అవ్వాల్సిన ప్లేస్లో లక్ష రూపాయలకు ఖర్చు పెడతారేమో, దాన్ని మళ్ళీ బిల్లు పెట్టి గట్టిగా లాగేసుకుంటారు. అలాంటివి చేస్తారేమో బాగా గట్టిగా. ఎందుకంటే వీళ్ళకి కమిషన్ లేనిదే పనులు జరగవు, ప్రాఫిట్ లేనిదే బిజినెస్, ఆ రోడ్లు కూడా వేరు, రోడ్లే కాదు ఏ పని చేయరు. అలాంటిది నారా చంద్రబాబు నాయుడు గారు హెచ్చరికలు చేసినంత మాత్రాన వాళ్ళ నాయకులు, వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ మంత్రులు ఎవరు కూడా వినరు. వాళ్ళు ఇంకా ఎక్కువ దోచుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు తప్ప ఇలాంటి హెచ్చరికలు వాళ్ళ నాయకులు కూటమి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి చూస్తూనే ఉన్నారు, వాళ్ళు వింటూనే ఉన్నారు. ఈ చెవిలో వింటారు, ఈ చెవిలో వదులుతారు.